Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? యేసయ్య మహాకృపను బట్టి మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. ఈ ఉదయకాల సమయంలో మనమందరం దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 18వ వచనాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు నేను ఎందుకు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసునా? నేటి ప్రపంచములో, దేశములో ఎక్కడ చూసినా అనేక మంది, వేవేల మంది ప్రజలు మద్యపానమునకు మత్తులై వారి జీవితాలను నాశనానికి నడిపించుకుంటా ఉన్నారు. వారి జీవితాల్లో మాత్రమే కాదు, వారిని నమ్ముకుని వచ్చినటువంటి భార్య, మా తండ్రి మాకు ఆధారము అనుకుని జీవిస్తున్నటువంటి బిడ్డల జీవితాలు, ఇవన్నీ కూడా ప్రియులారా నాశనానికి నడిపించడానికి గల కారణం ఏంటో తెలుసా? మద్యపానము అనేది ఒక పాపం. ఈ రోజున ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నెలకు ఎంతో సంపాదన నువ్వు కలుగున్నావు. ప్రతిరోజు కూడా నీవు కూలి పనికి వెళ్ళో, ఉద్యోగానికి వెళ్ళో కష్టపడి నువ్వు సంపాదిస్తున్నావు. కానీ నీవు సంపాదించినటువంటి దానిలో ఎంత వరకు నీవు నీ కుటుంబానికి లేకుంటే నీ బిడ్డల కొరకు దాన్ని ఖర్చు చేయగలుగుతూ ఉన్నావు? ఈ రోజున హాస్పిటల్స్లో మనం చూస్తే, ఈ మధ్య నేను ఒక హాస్పిటల్లో చూచాను ప్రియులారా స్వయంగా. ఏమైందనంటే, ఇతను ఎక్కువగా మందు మద్యపానం చేస్తున్నాడండి. అందుచేత ఈ లివరు, కిడ్నీ, ఈ హార్ట్ అంతా కూడా మరి జబ్బు పడ్డాయి, గాయపడ్డాయి, ఇవన్నీ కూడా పాడైపోయినాయి. అప్పుడు ప్రియులారా, ఆ ప్రార్థన చేస్తున్నటువంటి టైంలో మరి ఆమె తమ బిడ్డలు ఎంతో వేదనతో ఏడుస్తున్నారండి. నిజంగా రోజుకి 500 వస్తుంటే ఆయన 300 రూపాయలు దాదాపుగా ఆ మద్యపానానికి ఖర్చు పెడతా ఉన్నాడు. ఒక పక్క కుటుంబాన్ని నడిపించలేక, ఆ చాలీ చాలిని కూలి పనులతో బిడ్డలకు సరైన ఆహారం పెట్టలేక, సరైనటువంటి విద్యను వారికి అందించలేక, ఆమె అక్కడ ఇక్కడ అప్పులు తీసుకురావటం, ఆ అప్పుల వారు ప్రియులారా ఆ ఇంటి మీద ఎంతో భయానికమైనటువంటి పరిస్థితులు పురుగొల్పడం, ఇవన్నీ కూడా ప్రియులారా ఆ ఇంటిని భయంకరమైనటువంటి వేదనకు గురి చేస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసునా ప్రియులారా? ఎందుకు నీ ఎంతకాలం ఆ మద్యపానానికి గురై ఆ మద్యమును సేవిస్తూ ఒక పక్క నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ, మరొక పక్క కుటుంబాన్ని రోడ్డుకి ఈడుస్తూ, బిడ్డలకు మంచి భవిష్యత్తునివ్వకుండా, వీటన్నిటికీ కారణం నీ క్షణికమైన సంతోషం కొరకు, నీ కడుపు కొరకు నువ్వు చేస్తున్నటువంటి పరిస్థితులే కదా. దేవుని బిడ్డ, ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంత వినాశనానికి కారణమైన ఈ చిన్న పాపం, నీ దృష్టికి ఇది చిన్నదిగా కనిపించవచ్చేమో, దీన్ని విడిచిపెడతావా? దీన్ని వదిలిపెడతావా? ఈ దినాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు భయంకరమైనటువంటి జబ్బులు కారణం ఏంటో తెలుసా? ఈ మద్యపానమే. ప్రియులారా, దానివల్ల నీకు మర్యాద ఉండదు, దానివల్ల నీకు గౌరవం ఉండదు, దానివల్ల నీకు మంచి భవిష్యత్తు ఉండదు, దానివలన నీ జీవితంలో నువ్వేదైతే సాధించాలనుకుంటున్నావో దానిని సాధించడానికి అవకాశం లేకుండా అది ఒక అడ్డుబండల, అది ఒక అడ్డు గోడల మార్చబడతా ఉంది. నీ జీవితాన్ని ప్రమాదకరమైన పరిస్థితుల్లోనికి నడిపించే ఈ మద్యపానము అలవాటు, ఈ త్రాగుబోతుతనం నువ్వు విడిచిపెట్టగలుగుతావా? నీ శ్రేయస్సు కోరి, నీ కుటుంబ క్షేమాన్ని కోరి దేవుని సేవకునిగా, నీ సహోదరునిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నువ్వు ఏ చోట ఉన్నా ఈ మాటలు వింటున్నావు ప్రియులారా. సంతోషంగా ఉన్నవాడిని అడిగితే ఎందుకు నువ్వు త్రాగుతున్నావు అంటే సంతోషం ఉంది కాబట్టి త్రాగుతున్నానని చెప్తున్నాడు. బాధలో ఉన్నటువంటి వాడిని అడిగితే ఎందుకు నువ్వు ఇలా త్రాగుతున్నావు అంటే నాకున్న బాధలు మీకేం తెలుసు అని అడుగుతున్నారు. సంతోషానికి బాధకు ఇదే మంద లేదు ప్రియులారా. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనం ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మన కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. దేవుని వాక్యాన్ని పట్టుకున్నప్పుడు, మన జీవితాలను ఆయనకి సమర్పించుకున్నప్పుడు, దేవుని వాక్యంలో ఒక మాట మనకు జ్ఞాపకం వస్తుంది. ఏంటంటే ఆత్మపూర్ణులై ఉండండి, ఆత్మపూర్ణులై ఉండండి, ప్రభుని సేవించేవారుగా ఉండండి, ప్రభు మాట వినేవారుగా ఉండండి, ప్రార్థన చేసుకునే కుటుంబాలుగా ఉండండి, దేవుని సన్నిధికి వెళ్ళే కుటుంబాలుగా ఉండండి.
అంతే తప్ప ప్రియులారా, ఈ మద్యపానముతో మత్తులై ఉండకండి. అది సాతాను పురుగొల్పుతున్నటువంటి ప్రతి భయంకరమైనటువంటి పరిస్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. దానివల్ల మన కుటుంబం లేవనెత్తబడదు, దానివల్ల మన కుటుంబానికి అభివృద్ధి ఉండదు, దానివల్ల మన కుటుంబానికి క్షేమం ఉండదు. నిన్ను నమ్ముకున్నటువంటి భార్య మా నాన్న మాకున్నాళ్ళు అన్నటువంటి ధైర్యాన్ని వారు కోల్పోయేటట్టు మనం చేయటం మంచిది కాదు. కనుక ఈ దినాన ఆ భయంకరమైనటువంటి వ్యసనాన్ని విడిచిపెట్టి నీ జీవితంలో నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ఆయన సన్నిధిలో ఒప్పుకుని నీ జీవితాన్ని, నీ దేహాన్ని, నీ హృదయాన్ని ప్రభుకిస్తే నీ కుటుంబం ఇప్పటి నుంచి అభివృద్ధిలోనికి నడిపించబడుతుంది. అలాంటి అభివృద్ధి మహాకృప యేసయ్య నీ జీవితానికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ మా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఎవరైనను మద్యపానమునకు గురై బిడ్డలను, కుటుంబాన్ని, భార్యను నిర్లక్ష్యం చేసేవారుగా, మీ సన్నిధిని నిర్లక్ష్యం చేసేవారుగా ఉన్నట్లయితే ఆ ప్రమాదకరమైన అలవాటు నుండి నిశ్చయముగా యేసు నామములో విడుదల కలుగునుగాక తండ్రి. మా బిడ్డల జీవితాలను మార్చండి నాయన, ఆశీర్వదించండి తండ్రి, ఆరోగ్యములను ప్రసాదించండి నాయన. ఈ మాటలు వింటున్న వారి జీవితాల్లో గొప్ప పశ్చాత్తాపమును మీరు అనుగ్రహించమని యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.